Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గతంలో పొరపాటు చేశాను శైలేంద్ర అని చెప్పేసి అంటూ మనో గురించి అసలు నిజాన్ని దేవయానికి శైలేంద్రకైతే చెప్తుంది. దాంతో షాక్లో శైలేంద్ర, ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు మనో గురించి దేవయాని గతంలో ఏం చేసింది, అసలు ఆ నిజమేంటి, అవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. దేవయాని అయితే జరిగింది మొత్తం కూడా గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. గతంలో నేను నా కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచించి నేను అసలు ఆ పని తప్పు చేశాను. ఒకవేళ నేను దాచిపెట్టిన ఆ గతంలో ఆ నిజం ఇప్పుడు బయటపడుతుందా, ఒకవేళ కనుక అది బయటపెడితే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి గతంలో జరిగిన దాని గురించి తలుచుకుని చాలా భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది దేవయాని. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరికీ చెప్పకుండా దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా కారులో అయితే బయలుదేరుతూ ఉంటారు. మమ్మీ అసలు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి శైలేంద్ర అడగడంతో దేవయాని చాలా సీరియస్ గా చూస్తుంది. చూడు మమ్మీ, అసలు ఏం జరిగిందో నువ్వు నాకు కనీసం చెప్పడం లేదు, కనీసం ఎక్కడికి వెళ్తున్నామన్నా అదైనా నాకు చెప్తావా లేదని చెప్పేసి అడుగుతాడు శైలేంద్ర. నర్సుని కలవడానికి వెళ్తున్నాం శైలేంద్ర అని చెప్పేసి దేవయాని అనడంతో, అవునా, ఎందుకు మమ్మీ, తనని కలవడానికి మనం అసలు ఇంత దూరం ఎందుకు రావాలి, పక్కన ఉన్న హాస్పిటల్కి వెళ్తే సరిపోతుంది కదా, ఏమైంది మమ్మీ, నీకేమన్నా పర్సనల్ గా హెల్త్ ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అడుగుతాడు శైలేంద్ర. అప్పుడు శైలేంద్ర, అసలు బయలుదేరిన దగ్గర నుంచి నీ ప్రశ్నలు నేను తట్టుకోలేకపోతున్నాను, కాసేపు నువ్వు సైలెంట్ గా కారు డ్రైవ్ చేస్తావా అని చెప్పేసి అంటుంది దేవయాని. అలా వెళ్తూ ఉండగా ఒక విలేజ్ కి అయితే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి మమ్మీ అని చెప్పేసి శైలేంద్ర అడ్రస్ అడగడంతో, నాకేం తెలుసురా, నేను కనుక్కుంటాను, ఒక నిమిషం ఆగు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళనైతే దేవయాని అయితే అడుగుతుంది. వాళ్ళు వాళ్ళ అడ్రస్ చెప్పేసరికి ఇక లోపలికైతే వెళ్తూ ఉంటుంది దేవయాని. అదంతా చూస్తాను శైలేంద్ర అయితే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. మనం అసలు ఈ ఏరియాలోకి రావడం ఏంటి, ఈ ఏరియా చూడసలు ఎంత డర్టీగా ఉందో చూడసలు చాలా స్మెల్ వస్తుంది, నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అంటాడు శైలేంద్ర. వాడాలంటే ఇలానే ఉంటాయి, అసలు ముందు మన ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి, అందుకే ఇక్కడికి వచ్చాం, ముందు వెళ్దాం పదా అని చెప్పేసి అంటుంది. వాళ్ళ అడ్రస్ చెప్పడంతో అక్కడికైతే వస్తుంది. ఇక ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారా లోపల అని చెప్పేసి అంటుంది దేవయాని. బయటకు వచ్చి ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడిగేసరికి రాధమ్మ అనే ఒక నర్స్ ఇక్కడ ఉండాలి కదా అని చెప్పేసి అడుగుతుంది దేవయాని. ఓ మా అమ్మగారే లోపల ఉన్నారు రండి అని చెప్పేసి వాళ్ళు చెప్పేసరికి, సార్ బయటకు పిలుస్తారా, మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది దేవయాని. తండ్రి ఆవిడ బయటికి రాలేరు, ఎందుకంటే మంచంలో ఉన్నారు అని చెప్పేసి అంటుంది. నేను లోపలికి వెళ్ళాలా అని చెప్పేసి అంటూ సందేహంగా సర్లే రా శైలేంద్ర అని అంటూ శైలేంద్ర తీసుకుని లోపలికైతే వెళ్తుంది దేవయాని అయితే. లేదులే మమ్మీ, అంత సాహసం నేను చేయలేనులే, నేను బయటే ఉంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనడంతో ఇక దేవయాని ఒక్కదే లోపలికైతే వెళ్తుంది. మీరు రాధమ్మ గారే కదా అని చెప్పేసి దేవయాని అడగడంతో, అవునండి నేను రాధమ్మ గారిని, మీరెవరు అని చెప్పేసి అంటుంది. దేవయానిని అని చెప్పేసి అనడంతో ఇక అలానే ఆలోచిస్తూ ఉంటుంది. అదేనండి, 25 ఏళ్ల క్రితం నేను డబ్బులు ఇచ్చి నీకు ఒక పని అప్పచెప్పాం కదా, అవన్నీ నేను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే తనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఓహో మీరా మేడం, నమస్కారం అండి. నమస్తే, నేను బానే ఉన్నాను, కాకపోతే ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పేసి దేవయాని అడగడంతో, ఇదిగోండి చూస్తున్నారు కదా మంచంలోనే ఉన్నాను, పర్వాలేదులండి, నేను అసలు ఒక ముఖ్యమైన పని మీద నిన్ను వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చాను, ఒక నిజం చెప్పాలి అని చెప్పేసి అంటుంది దేవయాని.
బయట శైలేంద్ర అయితే అసలు ఎంతసేపు అసలు మమ్మీ ఏం మాట్లాడుతుంది, అసలు లోపలికి ఏమన్నా వెళ్తే ఏమన్నా నిజాలు తెలుస్తాయా అని చెప్పేసి అంటూ శైలేంద్ర కూడా వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే రాధమ్మ అయితే దేని గురించి అమ్మా అని చెప్పేసి అడుగుతుంది. నేనమ్మా నేను నీకు గతంలో డబ్బులు ఇచ్చి ఒక పని చేయమన్నాను కదా, పని గురించి నువ్వు అసలు ఆ పనిని పూర్తిగా కంప్లీట్ చేసావా ఆ రోజు? మాటకి ఆవిడైతే తడబడిపోతూ ఉంటుంది, చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక్కడ కంగారు పడుతున్నావు, అసలు ఆ బిడ్డని ఏం చేసావు అని చెప్పేసి దేవయాని అయితే అరుస్తూ ఉంటుంది. ఇక ఆవిడైతే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు మమ్మీ అసలు ఏం అడుగుతుంది, ఆవిడ ఏం సమాధానం చెప్తుంది, బిడ్డ అని చెప్పేసి అంటున్నారేంటి అని చెప్పేసి శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే రాధమ్మ అయితే చెప్పకుండా తడబడుతూ ఉంటుంది. ఇంతలో దేవయాని అయితే చెప్పమ్మ అసలేం జరిగిందని చెప్పేసి అరుస్తుంది. బిడ్డను అసలేం చేసావు, నేను చెప్పినట్లుగా నువ్వు ఆ బిడ్డను దూరం చేసావా, లేకపోతే ఎవరికైనా ఇచ్చేసావా, నిజం చెప్పు అని చెప్పేసి దేవయాని అయితే నిలదీస్తూ ఉంటుంది. చెప్తానమ్మా, నిజం మొత్తం చెప్పేస్తాను. నిజానికి నా అసలు అంత పసిబిడ్డను దూరం చేయడానికి నా మనసు అస్సలు ఒప్పలేదు. అప్పుడు ఒక ఆవిడ ఆ రోజు నా దగ్గరికి అక్కడికి వచ్చింది, ఆ బిడ్డ నాకు ఇస్తారా అని చెప్పేసి అడిగింది. ఇక నేను వెంటనే ఆ బిడ్డను ఇచ్చేసాను. ఆ రోజు అదేనమ్మ జరిగింది అని చెప్పేసి రాధమ్మ చెప్పడంతో ఆ మాటలకు దేవి అని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. నేను ఏదైతే జరగకూడదని చెప్పేసి అనుకున్నానో అదే జరిగిపోయింది అని అంటూ దేవిని చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇంతలో శైలేంద్ర అక్కడికి వచ్చి మమ్మీ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి శైలేంద్ర అయితే అడుగుతూ ఉంటాడు. శైలేంద్ర నువ్వు అసలు ఆగు, ఎంత పని చేసావో తెలుసా అమ్మా, అసలు నేను చెప్పిన పని నువ్వు కరెక్ట్ గా చేయాలి కదా, అసలు ఇలా చేయడం ఏంటి, నీకు అసలు అంత జాలి గుండె ఉన్నప్పుడు ఈ పని నేను చేయనమ్మా అని చెప్పేసి ఆ రోజు నాతో ఖచ్చితంగా చెప్పేసేయాలి, ఆ పనిని వేరే వాళ్ళతో చేయించుండేదాన్ని కదా, ఏమైందమ్మా అని చెప్పేసి రాధమ్మ అడగడంతో ఏమైందా, ఆ రోజు నేను చేసిన తప్పు ఇప్పుడు తిరిగి తిరిగి నా ఇంటికి వచ్చిందని చెప్పేసి అంటుంది దేవయాని. క్షమించండి అమ్మా, నేను తప్పు చేశాను అని చెప్పేసి అంటుంది రాధమ్మ. సర్లే జరిగింది ఏదో జరిగిపోయింది, మిగతాదంతా నేను చూసుకుంటానులే, మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిజాన్ని నువ్వు అసలు ఎవరికి చెప్పకూడదు, ఈ విషయాన్ని నువ్వు మర్చిపో అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన కొన్ని డబ్బులు ఇచ్చి ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది దేవయాని. బయటకు వచ్చిన దేవయాని శైలేంద్ర అయితే ప్రశ్నిస్తూ ఉంటాడు, ఏమైంది మమ్మీ అసలు ఏం చేస్తున్నావు, బిడ్డ అని చెప్పేసి అంటున్నావు, తప్పు చేశాను అంటున్నా, ఆవిడకేమో డబ్బులు ఇచ్చావు, ఈ నిజం ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి అంటున్నావు, అసలేంటి ఆ నిజం, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు, ఇక్కడ వరకు అసలు మనం ఆవిడని వెతుక్కుంటూ ఎందుకు వచ్చామని చెప్పేసి శైలేంద్ర అయితే దేవయాని అడుగుతూ ఉంటాడు. చెప్తాను పద శైలేంద్ర అని చెప్పేసి అంటూ శైలేంద్ర తీసుకుని ఇంటికైతే వచ్చేస్తాడు దేవయానితో. చెప్తాను శైలేంద్ర ఒక చోట కారాపు అని చెప్పేసి దేవయాని అనడంతో ఇక కారు అయితే ఆపిస్తాడు శైలేంద్ర. దేవయాని చాలా కంగారు పడిపోతుంది. చూడు మమ్మీ నువ్వు అసలు కంగారు పడకు, నన్ను టెన్షన్ పెట్టమాకు, అసలేం జరిగిందో చెప్పు అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. చెప్పడానికి ఏముంది శైలేంద్ర, అమ్మను మీ బాబాయ్ కొడుకని ముందు నుంచే తెలిసిందే కదా అని, వాడు మాత్రం అనుపమ మహేంద్రులకు పుట్టినవాడు కాదు, జగతి మహేంద్రులకు పుట్టినవాడు, అంటే రిషికి సొంత తమ్ముడు అని చెప్పేసి దేవయాని అసలు నిజం చెప్పేసరికి శైలేంద్ర దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడాలో తెలియక అలానే చూస్తూ ఉంటాడు. అసలేం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అవునరా నన్ను శైలేంద్ర, నేను చెప్పేది నిజం, ఆ రోజు జగతికి హాస్పిటల్లో ట్విన్స్ పుట్టారు, విషయం ముందుగా నాకే తెలిసింది, అప్పుడు నాకు చాలా కోపం అనిపించింది, నువ్వొక్కడివే కొడుకువి, అలాంటిది జగతికి ఇద్దరు కొడుకులు పుడితే అసలు ఎక్కువ వాటా వాళ్ళకే వెళ్ళిపోతుంది, జరగకూడదని చెప్పేసి అనుకున్నాను, అందుకనే ఆ ఇద్దరు పిల్లల్లో ఒకడు రిషి, ఒకడిని నేను దూరం చేయాలి అనుకున్నాను, అందుకనే ఎవరికీ తెలియకుండా అక్కడ పనిచేస్తున్న రాధమ్మని పిలిచి ఆ బిడ్డను దూరం చేయాలి అని చెప్పేసి అన్నాను, డబ్బులు పని చేయించాను, అంతేరా, అక్కడితో ఇక నేను ఆ విషయాన్ని వదిలేశాను, ఆ పని ఆ రోజు అక్కడితో అయిపోయిందని చెప్పేసి అనుకున్నాను. ఇన్నేళ్ల తర్వాత వాడు మళ్ళీ తిరిగి తిరిగి మనింటికి వారసుడుగా వస్తున్నాడు.
మనం అసలు ఏమనుకోవాలి? రక్త సంబంధమే అనుకోవాలా? నాకు అసలు ఏం చేయాలో తెలియడం లేదురా, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయని చెప్పేసి అంటూ దేవి అనేది చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. శైలేంద్ర మాత్రం అలానే చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. దేవి అని ఒక్కసారిగా శైలేంద్ర అని చెప్పేసి అనడంతో ఏంటి మమ్మీ నువ్వు అసలు ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావు నాకు, అసలు నేను ఊహించలేకపోయాను. అంటే అసలు ఆ మనోని బాబాయి దత్తత తీసుకోకపోయినా సరే బాబాయ్ కొడుకైపోయాడు, అన్నింటికి వారసుడయ్యాడు. అంటే మళ్ళీ నాకు తమ్ముడా, మళ్ళీ ఆ ఎండి పదవికి ఎసరు పడింది. అదే కదరా నా భయం, గతంలో నేను చేసిన తప్పు ఇప్పుడు అసలు ఎక్కడ భయపడిపోతుందా అని చెప్పేసి నాకు చాలా టెన్షన్ గా ఉంది అని చెప్పేసి అంటూ దేవి అని అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మమ్మీ అసలు ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి, మనో బాబాయ్ సొంత కొడుకే అని చెప్పేసి అసలు నిజం ఎవరికీ కూడా తెలియదు. కాబట్టి ఈ నిజాన్ని మనలోనే దాచిపెట్టేయాలి, మనోని ఎలాగైనా సరే ఈ ఇంటి నుంచి దూరం చేయాలని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవి అనే మనో పట్ల ఇద్దరు కూడా కుట్రలు చేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అసలు ఏం జరగబోతుంది అనేది. నిజంగానే మనో మహేంద్ర కొడుకు అని చెప్పేసి అసలు నిజం అందరి ముందు బయటపడిపోతుందా, అసలు ఏం జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే డైలీ గుప్పెడంత మనసు సీరియల్ చూస్తూ ఉండండి. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.